ఫ్రెండ్స్, జాబ్స్ కోసం ఎదురు చూసే వాళ్ళకు శుభవార్త. మనకు ఎయిర్పోర్ట్స్లో క్లర్క్ లెవెల్ ఉద్యోగాలు అలాగే అటెండర్ లెవెల్ ఉద్యోగాల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదలైందండి. సో మనకు రాత పరీక్ష ఏమీ ఉండదు. మీ యొక్క డాక్యుమెంట్స్ ఇవన్నీ వెరిఫై చేసి ఇంటర్వ్యూ చేసి మీకు జాబ్ అయితే ఇస్తారనమాట. సో మీరు ఈ నెల ఆఖరికల్లా జాబ్లో ఉండొచ్చు. సో ఎవరైతే జాబ్ నీడ్ ఉంటుందో, సో వాళ్ళకి జాబ్ లేక బాధపడుతూ ఉంటారో తప్పకుండా ఈ ఉద్యోగాలకు అప్లై చేసుకోండి. మీకు క్లియర్గా ఈ నోటిఫికేషన్లో ఆ జాబ్ డీటెయిల్స్ అని కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎక్కడికి వెళ్ళాలి, మీరు డైరెక్ట్గా వెళ్ళిపోవాలి. ఏం మనము ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ అప్లై చేసేది ఏం లేదనమాట. డైరెక్ట్గా వెళ్ళిపోవాలి మీ సర్టిఫికేట్స్ పట్టుకొని. సో మీకు చెప్పిన తేదీల్లో మీరు వెళ్ళిపోతే మీ సర్టిఫికేట్లు వెరిఫై చేసి మిమ్మల్ని ఇంటర్వ్యూ చేసి మీకు జాబ్ ఇస్తారనమాట. సో మంచి అవకాశం ఇది. ఎయిర్పోర్ట్స్లో క్లర్క్ అలాగే అటెండర్ లెవెల్ ఉద్యోగాలండి. ఓకే, సో వీడియో మొత్తం చూద్దాం మనము. వీడియో చూసిన తర్వాత మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, తప్పకుండా షేర్ చేయండి వీడియోని. ఈ నోటిఫికేషన్ మనకు వచ్చింది ఏఐ ఎయిర్పోర్ట్ సర్వీసెస్ లిమిటెడ్ నుంచి అయితే రావడం జరిగిందండి. ఇక్కడ నుంచి మనకు సో ఇక్కడ customer service executive, junior customer service executive, handyman ఇలాంటి ఉద్యోగాలు వచ్చాయి. ఇవన్నీ కూడా క్లర్క్ అలాగే అటెండర్ లెవెల్ ఉద్యోగాలు అనమాట. సో అంతకంటే ముందుగా మీకు ఒక విషయాన్ని గుర్తు చేయాలి. సో డ్రగ్స్ శాంపిలర్ అనే ఉద్యోగాలు కేవలం టెన్త్తో విడుదలయ్యాయి అని చెప్పి నిన్న వీడియో చేశాను ఇదే సమయానికి పొద్దున. సో చాలామంది అప్లికేషన్ పార్ట్ కావాలి అన్నారు. నేను రాత్రిపూట వీడియో అప్లోడ్ చేశానండి. సో కానీ అంతమంది చూడట్లేదు. సో నేను ఎంతో కష్టపడి మీకు step by step apply part అయితే చూపించాను అనమాట. కానీ మీరు ఇంకా చూడలేదు ఆ వీడియోని. సో మీకు ఎందుకు అలా చేస్తున్నారో అర్థం కావట్లేదు. మీకు కింద లింక్ ఇచ్చాను వీడియో కింద డిస్క్రిప్షన్లో, ఆ వీడియో చూడొచ్చు మీరు. లేదంటే పైన పిన్నుడులో మీకు పిన్నుడు కామెంట్స్లో కూడా ఇస్తాను, లేకపోతే మీకు పైన కార్డ్స్లో కూడా వదిలేస్తానండి. తప్పకుండా వీడియో చూడండి. సో మీకు స్టెప్ బై స్టెప్ ఎంతో కష్టపడి ఎంతో మీకోసం ఇష్టపడి చేశాను ఆ వీడియోని. సో తప్పకుండా చూసి అప్లై చేసుకోండి. సో ఇక ఈ జాబ్స్ గురించి వచ్చినట్లయితే మనకు ఇక్కడ సో మనకు చాలా రకాల ఉద్యోగాలు అయితే ఉన్నాయి. ఇక్కడ customer service executive, junior service executive. So ఇక్కడ చెన్నైలో నలభై మూడు ఉద్యోగాలు ఉన్నాయి, మదురైలో పదహైదు, త్రిచిలో పది, కోయంబత్తూరులో పన్నెండు అయితే ఉన్నాయండి. ఇక తర్వాత హ్యాండీమెన్. సో మదురైలో ఇరవై ఉద్యోగాలు, త్రిచిలో పది, కోయంబత్తూరులో ఇరవై ఉద్యోగాలు ఉన్నాయి. ఏపీ తెలంగాణ వాళ్ళు ప్రతి ఒక్కరు తప్పకుండా అప్లై చేసుకోండి. లోకల్ భాష వచ్చి ఉండాలి అనే కండిషన్ ఏం వీళ్ళు పెట్టలేదన్నమాట. సో చెన్నైలో ఉద్యోగాలు ఇవన్నీ ఉన్నాయి కదా. సో మీకు ఇంటర్వ్యూ చేస్తారు. ఇక్కడ డేట్స్ కూడా ఇచ్చారు చూడండి. చెన్నై లొకేషన్లో మీరు ఉద్యోగాలకు అప్లై చేసుకుంటే మీకు డిసెంబర్ ఇరవై ఏడవ తారీఖున ఉదయం తొమ్మిది నుంచి పన్నెండు వరకు మీరైతే ఇంటర్వ్యూకి వెళ్ళాలి. ఉదయం తొమ్మిది నుంచి పన్నెండు వరకు, ఎప్పుడు? డిసెంబర్ ఇరవై ఏడున, గుర్తుపెట్టుకోండి డేటు. సో అదే మదురై, త్రిచి, కోయంబత్తూరు ఉద్యోగాలకు అప్లై చేస్తే మీకు డిసెంబర్ ఇరవై తొమ్మిదో తారీఖున మీకు ఇంటర్వ్యూ చేస్తారనమాట. ఇక ఈ యొక్క హ్యాండీమ్యాన్ ఉద్యోగాలకు ఎవరైతే అప్లై చేసుకుంటారో మదురై, త్రిచి, కోయంబత్తూర్ వీటికి సో మీకు డిసెంబర్ ముప్పయో తారీఖున, గుర్తుపెట్టుకోండి డేట్స్ అనేవి, మీకు నోటిఫికేషన్ లింక్ కూడా ఇస్తాను, కావాలంటే మీరు ఒకసారి మళ్ళీ డౌన్లోడ్ చేసుకుని ఒకటి రెండు సార్లు చూసుకోండి. సో ఫ్రెండ్స్, ఈ అవకాశాన్ని ఎవరు మిస్ చేసుకోవద్దు. మనకి ఎక్కడ ఇంటర్వ్యూ చేస్తారు చూడండి, office of the H R D department, A I unit complex, Pallavaram cantonment, Chennai six triple zero four three pin కోడ్తో సహా అడ్రస్ ఇచ్చారు. ఈ అడ్రస్కి మీరు ఈ చెప్పిన డేట్స్లలో వెళ్ళిపోండి. ల్యాండ్ మార్క్ కూడా ఇచ్చారు చూడండి, నియర్ తాజ్ క్యాటరింగ్ అని చెప్పేసి. సో ఈ ల్యాండ్ మార్క్ దగ్గర మీకు ఇంటర్వ్యూ చేసి ఈ జాబ్స్ అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట. సో మంచి పోస్టులు అండి ఇవన్నీ కూడా. సో మనకు ఈ ఉద్యోగాలన్నింటినీ కూడా సో మనకు మూడేళ్ల కాంట్రాక్ట్కు తీసుకుంటున్నారు. So fixed term contract basis అనమాట. మూడేళ్ల వరకు మీరు ఈ యొక్క ఎయిర్పోర్ట్లలో పనిచేయచ్చు. సో ఇండియన్ నేషన్స్ అందరూ మేల్ ఫిమేల్ అందరూ కూడా అప్లికేషన్ అయితే పెట్టుకోండి తప్పకుండా, ఓకేనా. సో ఇక మిగతా వివరాలు చూసుకుందాం మనము. ఇక్కడ మనకు క్వాలిఫికేషన్ వైజ్గా ఏముండాలి అని చెప్పి ఇవ్వడం జరిగిందనమాట. చూడండి, కస్టమర్ సర్వీస్ ఎగ్జిక్యూటివ్ ఉద్యోగాలకు అప్లై చేసుకుంటూ ఉంటే మీరు డిగ్రీ అనేది పాస్ అయ్యి ఉండాలి. సో మీరు ఎలా పాస్ అయ్యి ఉండాలి? ఓపెన్ డిగ్రీ వల్ల అర్హులు కాదనమాట. టెన్త్ టూ మళ్ళీ తర్వాత ఇంటరు తర్వాత డిగ్రీ ఈ ప్యాటర్న్లో చదివింటారు కదా, వాళ్ళు మాత్రమే ఎలిజిబుల్ అనమాట అప్లై చేయడానికి. ఇది ఉంటే చాలు, డిగ్రీ ఉంటే చాలు, మీరు అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ ఇక్కడ నేను రౌండ్ అప్ చేస్తున్నా చూడండి. ఇదేంట్రా అంటే ఎవరికైతే ఎయిర్లైను, జీహెచ్ఏ, కార్గో, టికెటింగ్లో వీటిలో ఎక్స్పీరియన్స్ ఉంటే వాళ్లకు ప్రిఫరెన్స్ ఇస్తాము అని చెప్తున్నారు. అంతేగాని ఇది ఉంటేనే అప్లై చేయండి అని కాదు, మళ్ళీ మీరు కన్ఫ్యూజ్ అవ్వద్దు. సో ఓకే, సో మనకు శాలరీ ఇరవై ఐదు వేల తొమ్మిది వందల ఎనభై రూపాయలు వస్తుందండి పర్ మంత్. ఇంతే, అలవెన్స్లు ఏమీ ఉండవు అన్నమాట, గుర్తుపెట్టుకోండి. మీ వయసు ఎంత ఉండాలంటే మినిమం పద్దెనిమిది ఏళ్ళు, మ్యాక్సిమం ఇరవై ఎనిమిది ఏళ్ళ వరకు కూడా మీరు అప్లికేషన్స్ అయితే పెట్టుకోవచ్చు అనమాట. సో మీరు ఓబీసీ వాళ్ళకైతే మూడేళ్ల వరకు రిలాక్సేషన్ ఉంది, ఎస్సీ ఎస్టీలకైతే ఐదేళ్ల వరకు రిలాక్సేషన్ ఉంది. ఓకే, సో మీకు కంప్యూటర్ నాలెడ్జ్ ఉండాలి, ఇంగ్లీషు అది మీకు అర్థం చేసుకునే నాలెడ్జ్ ఉంటే సరిపోతుందన్నమాట. ఇది మనకు ఈ యొక్క ఉద్యోగాలకు సంబంధించిన వివరాలు. చూడండి, చెన్నైలో మీకు జాబ్ వచ్చినట్లయితే మీకు ఇరవై ఐదు వేల తొమ్మిది వందల ఎనభై ఇస్తారు. అదే మదురై, త్రిచి, కోయంబత్తూర్ అయితే ఇరవై మూడు వేల ఆరు వందల నలభై రూపాయలు జీతం అయితే ఇవ్వడం జరుగుతుంది. సో మనకు లొకేషన్ బట్టి జీతం కూడా చేంజ్ అయిపోయింది. ఇక ఆ తర్వాత జూనియర్ కస్టమర్ సర్వీస్ ఎగ్జిక్యూటివ్, దీనికి ఇంటర్ ఉంటే చాలండి, ఇంకేమీ అవసరం లేదు. ఇంటర్ ఉంటే చాలు, మీరు అప్లై అయితే చేసుకోవచ్చు అనమాట. ఎయిటీన్ టు ట్వంటీ ఎయిట్ ఇయర్సే మీకు వయసు. ఎస్సీ ఎస్టీలకు ఐదేళ్ళు, ఓబీసీకి మూడేళ్ళ రిలాక్సేషన్ ఉంది. ఇక చెన్నైలో అయితే ఇరవై మూడు వేల ఆరు వందల నలభై రూపాయలు వస్తుంది. ఇక అదర్ సిటీస్ మదురై, త్రిచి, కోయంబత్తూర్ అయితే ఇరవై వేల నూట ముప్పై రూపాయల జీతం అయితే మీకు వస్తుందన్నమాట. ఇక ఆ తర్వాత మనం అప్లై చేసుకోవాల్సింది ఏంటి? అటెండర్ లెవెల్ ఉద్యోగాలు, handy man. So tenth pass.
దీనికి కేవలం పదో తరగతితో మీరు అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు అనమాట. సో మదురై కానీ, త్రిచి కానీ, కోయంబత్తూర్ కానీ ఈ మూడు లొకేషన్స్లో మీరు ఎక్కడ జాబ్ వచ్చినా మీకు పదిహేడు వేల ఎనిమిది వందల యాభై రూపాయలు జీతం అయితే ఇస్తారనమాట. Eighteen to twenty eight years అనేది మీకు వయసు అయితే ఉండాలి. ఎస్సీ ఎస్టీలకు ఐదేళ్ళు, ఓబీసీకి మూడేళ్ల వరకు రిలాక్సేషన్స్ అన్నీ ఉన్నాయండి. సో మీకు పర్సనల్ ఇంటర్వ్యూ ఈ విధంగా చేసి మీ డాక్యుమెంట్ వెరిఫై చేసి మీకు జాబ్ అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట. సో మీ ఒరిజినల్స్ కూడా మీరు పట్టుకెళ్ళవలసి ఉంటుంది. సో ఖచ్చితంగా ఆ డేట్స్కి మీరు మర్చిపోవద్దు. అయితే వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా చూడండి, మీరు ఐదు వందల రూపాయలు డీడీ అయితే తీయాలండి. సో ఇక్కడ ఐదు వందల రూపాయలు ఇచ్చారు చూడండి, ఐదు వందల రూపాయలు డీడీ అయితే తీయాలి. ఏ పేరుతో తీయాలి? A I airport services limited payable at Mumbai పేరుతో మీరు తీయవలసి ఉంటుంది. అదే మీరు ఎస్సీ ఎస్టీ అభ్యర్థులు అయ్యి ఉండి ఎక్స్ సర్వీస్ మ్యాన్ కానీ అయ్యి ఉంటే మీకు ఎటువంటి ఫీజు ఉండదన్నమాట. సో మీరు ఖచ్చితంగా ఆ డిమాండ్ డ్రాఫ్ట్ తీస్తారు కదా, దాని బ్యాక్ సైడ్ అంటే రివర్స్ సైడ్ డిమాండ్ డ్రాఫ్ట్కి మీ యొక్క ఫుల్ నేమ్ మరియు మొబైల్ నెంబర్ కంపల్సరీ రాయండి. ఈ చిన్న చిన్న పాయింట్స్ మర్చిపోవద్దు. మీరు ఆల్రెడీ సో వెళ్ళుంటే మీకు ఎక్స్పీరియన్స్ ఉంటుందో లేకపోతే తెలియదు కాబట్టి ఇవన్నీ కూడా మీకు చాలా క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. తప్పకుండా బ్యాక్ సైడ్ మీ నేము, తర్వాత మీ మొబైల్ నెంబర్ కంపల్సరీ రాయండి. ఓకే, మీరు వెళ్ళేటప్పుడు జిరాక్స్ కాపీస్ పట్టుకెళ్ళాలి ఖచ్చితంగా, సెల్ఫ్ అటెస్టెడ్ పట్టుకెళ్ళండి, అలాగే ఒరిజినల్స్ కూడా పట్టుకెళ్ళండి. మీకు అప్పుడే వెరిఫై చేసి మీకు జాబ్ అయితే ఇస్తారనమాట. సో క్లియర్ కదా. సో మీకు అప్లికేషన్ ఫామ్ ఇక్కడ కిందికి స్క్రోల్ చేస్తే ఉంది చూడండి. ఈ అప్లికేషన్ ఫామ్ని మనం ఫిల్ చేసుకొని వెళ్ళవలసి ఉంటుంది. ఓకే, సో ఇది ఫ్రెండ్స్ మనకు ఎయిర్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియా నుంచి వచ్చిన ఒక మంచి అవకాశం. జాబ్ లేని వాళ్ళకు చాలా బాగుంటుంది. తప్పకుండా ఈ వీడియో చూసి అయితే మీరు అప్లై చేసుకోండి. సో అందరికీ ఆల్ the best friends. మర్చిపోవద్దు, అప్లికేషన్ పార్ట్ చెప్పాను ఆల్రెడీ నేను, డ్రగ్స్ శాంప్లర్ ఉద్యోగాలకు. ఇంకా చూడకపోతే మాత్రం వెంటనే చూసి తప్పకుండా అక్కడ చెప్పినట్టు అప్లై చేసుకోండి. All the best friends. మరొక మంచి జాబ్ నోటిఫికేషన్ అయితే ఇంకో వీడియోలో కలుసుకుందాం. ఉంటాను. Have a nice day.